డ్రైనేజీకి ఇబ్బంది కాకుండా చేసుకోమంటే చేసుకోమన్నారు. వాళ్ళ దగ్గర నుండి చేపిస్తామన్నారు. డ్రైనేజీకి ఇబ్బంది కాకుండా మేమే చేపిస్తామని కమిషనర్ కూడా అన్నాడు.
చెప్పినాం సార్.
కమిషనర్ కూడా అన్నాడు, ఇప్పుడు మీ సొంతం కాదు,
సార్, 1 minute sir.
Drainage అంటే డ్రైన్ మాట్లాడుతున్నా సార్, డ్రైన్
Sir, ఒక్క నిమిషం.
వీళ్ళ సొంతం కాదు, వాళ్ళ
డిస్టర్బ్ చేయను నేను.
ఒక్క నిమిషం సార్,
మీదకి మీరు పోయాల్సిన లేదు.
డ్రైన్ అయితే డిస్టర్బ్ చేయను నేను
మీరు
నిన్న 2 డేస్ టైం ఇచ్చింది కదా సార్.
చెప్తున్నా.
సార్, 2 రోజులు టైం ఇవ్వండి సార్, 2 రోజులు టైం ఇచ్చింది కదా, 2 రోజులు
ఆ డ్రైన్ గురించి కలెక్టర్ గారికి అడగండి, మా కమిషనర్ మనం మాట్లాడండి. మీరు అందరు కాదు, ఒకరు
Sir, written form, cannot sir, with written form.
2 days time ఇచ్చింది కదా.
మీరు
ల్యాండ్ కాదు, మా సొంత ల్యాండ్ కాదు సార్.
Drain
government
department
sir ఒకటి,
డిపార్ట్మెంట్ ఖచ్చితంగా 45 లక్షలు పెట్టి
కలెక్టర్ గారు ఉన్నారు కదా సార్, కలెక్టర్ ఆఫీసు, కలెక్టర్ ఆఫీస్ పక్కకు కాంపౌండ్.
పట్టణంలోని బైపాస్ రోడ్డులో గల 33వ వార్డులోని మధురా నగర్ మరియు దుర్గాభవాని నగర్కు మరి అక్కడి నుంచి వెళ్ళే బృందావన్ కాలనీ కానీ ప్రశాంత మన ఓడిఎఫ్ వెంచర్ కానీ వెళ్ళే రహదారిని ఏదైతే వారం రోజుల కిందట తపాలా కార్యాలయం చెందినటువంటి ఆఫీసర్స్ వచ్చి అక్కడ ఏర్పాటు చేసుకున్నటువంటి డ్రైనేజీ సిస్టమ్ తొలగించడం జరిగింది. 2020 సంవత్సరంలో గౌరవ కలెక్టర్ గారు హనుమంతరావు గారు ఉన్నప్పుడు పట్టణ ప్రగతి కార్యక్రమంలో భాగంగా కాలనీవాసుల కోరిక మేరకు అప్పటి ఎమ్మెల్యే గారు జయప్రకాష్ రెడ్డి గారు మరియు నిర్మలా జయప్రకాష్ రెడ్డి గారు మా కాలనీవాసులు అందరం కలిసి అక్కడ ఉన్నటువంటి రోడ్డును విజిట్ చేయడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా అక్కడ నెలకొన్నటువంటి సమస్యలను వారి దృష్టికి తీసుకొని రాగా 2020 ఫిబ్రవరి సంవత్సరంలో 5 లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. దాని తర్వాత 15 లక్షల రూపాయలతో మనం మున్సిపల్ ఆఫీస్లో శాంక్షన్ చేయించడం జరిగింది. ఆ 20 లక్షల రూపాయలతో apartment ODF apartment colony apartment నుంచి ఇప్పుడున్నటువంటి మార్కెట్లో నుంచి అండర్గ్రౌండ్ డ్రైనేజ్ని వేసుకోవడం జరిగింది. వేసుకున్న తర్వాత అప్రోచ్ రోడ్డు కూడా 20 ఫీట్ల రోడ్డు అప్పటి కలెక్టర్ హనుమంతరావు గారు దానికి వదిలిపెట్టడం జరిగింది. దాంతోపాటు కాలనీ వాసులు అందరూ కలిసి మట్టి రోడ్డు నిర్మాణం చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ 2020 సంవత్సరంలో ఈ జనవరి మంత్లో తపాలా కార్యాలయం వారు వచ్చి దాన్ని మొత్తం డిస్టర్బ్ చేయడం జరిగింది. అదే విషయాన్ని మేము టీజీఐఐసి చైర్మన్ నిర్మలా జయప్రకాష్ రెడ్డి గారి దగ్గర తీసుకోవడం జరిగింది. మా నాయకుడు జగ్గారెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళగా ఈరోజు గౌరవ కలెక్టర్ గారి అపాయింట్మెంట్ తీసుకొని వారిని కలవడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించి అక్కడ దాదాపు 1000 కుటుంబాలు నివసిస్తున్నాయి. మరియు ఆ కాలనీకి లింక్ ఉన్నటువంటి గీతానగర్, సాయి కాలనీ, మల్కాపూర్ రోడ్ వరకు అప్రోచ్ ఉంది ఆ రోడ్డు. మరి ఇప్పుడు దాన్ని తీసేయడం వల్ల ఏమవుతుందంటే బ్యాక్ వాటర్ వచ్చేసి బోర్లు ఖరాబ్ అవుతున్నాయి. దాదాపు మొత్తం స్మెల్ వస్తుంది ఇంట్లో బోర్ వేయంగానే. కాబట్టి తక్షణమే దాన్ని పరిష్కరించాలని చెప్పేసి గౌరవ కలెక్టర్ గారిని మరియు additional collector local body Chandrasekhar sir గారిని చాలా పలుమార్లు కలవడం జరిగింది. ఈరోజు వాళ్ళు టైం ఇచ్చారు, వాళ్ళు సానుకూలంగా స్పందించడం జరిగింది. తపాలా ఆఫీస్ కార్యాలయము, సెంట్రల్ పోస్ట్ ఆఫీస్ హ్యాబిట్స్ వారితో కూడా చర్చించి తగు సౌకర్యాలు ఏర్పాటు చేస్తామని చెప్పి మాకు ఈరోజు హామీ ఇవ్వడం జరిగింది. కాలనీవాసుల తరఫు నుంచి మేము అందరం ఇక్కడికి విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి దుర్గాభవాని కాలనీ మరియు మధురానగర్ కాలనీ, ఓడిఎఫ్ కాలనీ వాళ్ళ వాసులందరం ఇక్కడికి చేరుకొని మా సమస్యను పరిష్కరించాలని కలెక్టర్ గారికి మరి ఒక్కసారి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.
పక్షాన నేను మాట్లాడుతున్నా. ఇది సార్ 2012లో ఓడిఎఫ్ వెంచర్ అనేది చేయడం జరిగింది. 2020లో దాదాపు 89 సంవత్సరంలో అయింది. మేము అక్కడ 2012 నుంచి 10 నుంచి ఇల్లు కట్టుకున్నాము. ఇప్పుడు స్టార్టింగ్లో ఇల్లు లేకుండా కానీ గత 10 సంవత్సరాల నుంచి ఇప్పుడు 1000 దాకా ఇండ్లు అయినాయి. అక్కడ ఈ లింక్ రోడ్డు బైపాస్ నుంచి మొదలుకొని మన గీతానగర్ రోడ్డు మల్కాపూర్ రోడ్డుకు టచ్ అవుతుంది. ఇది పెద్ద రోడే. ఈ డైలీ ఏంటంటే జనాలు బాగానే తిరుగుతూ ఉన్నారు ఆ రోడ్తోని. మాకు ప్రాబ్లం అవుతుంది ఏంటంటే పైన మేము చెప్పాము అప్పటికే ఈ డ్రైనేజ్ చేయడం వల్ల మాకు ప్రాబ్లం అవుతుంది అని చెప్తే మన స్మిత మన హనుమంతరావు షిండే సార్ గారు ఆ రోజు పెద్ద డ్రైనేజీ అండర్లైన్ డ్రైనేజ్ చేస్తా అని చెప్పేసి పైన అపార్ట్మెంట్ ఉన్నాయి పై భాగంలో, అక్కడి నుంచి డ్రైనేజ్ ఏర్పాటు చేయడం, పై వాటర్ కూడా మా గల్లీలో వస్తున్నాయి. మా గల్లీలో వాటర్ రావడం వల్ల మాకు ప్రాబ్లం అవుతుంది. మన డ్రైనేజ్ అంతా ప్రాబ్లం అయ్యి మన బోర్లో వాటరు కంపుగా మురుగుగా వస్తున్నాయి. కాబట్టి దాన్ని మేము కౌన్సిలర్ ద్వారా మనం నిర్ణయించుకొని మళ్ళీ కలెక్టర్ ద్వారా పోతే కలెక్టర్ ఒకసారి మా గల్లీకి వస్తా అని చెప్పి టైం తీసుకొని మన కోవిడ్లో రావడం జరిగింది. కోవిడ్లో రావడం జరగడం వల్ల అక్కడ ఏంటంటే అది మార్కెట్గా అందో తంటో చెత్త చెదరం నిండి పెద్ద పెద్ద ముళ్ళ చెట్ల పొదలుండే దాన్ని హనుమంతరావు షిండే సార్ గారు క్లీన్ చేయించి ప్లస్ దానికి మార్కెట్గా కేటాయించడం జరిగింది. ఎందుకంటే గవర్నమెంట్ ప్లేస్ అని ఇచ్చిండు సారు. ఈరోజు ఈ పోస్టల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏంటంటే మా ప్లేస్ అని అన్నారు. ఈ తప్పు వాళ్ళది. ఎందుకంటే ఇది గవర్నమెంట్ ప్లేస్, 20 సంవత్సరాలు లేనిది ఈ రోజు వరకు ఎక్కడికి వెళ్ళొచ్చింది పోస్టల్ డిపార్ట్మెంట్ కాదు ప్లేసు.